ఇంకో బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. మొత్తం అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అండి. లుక్ అయితే మాత్రం అదిరిపోయింది. కాస్ట్ అయితే జస్ట్ మీకు ఇది 895 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. డిజిటల్ ప్రింట్ అదిరిపోయిందండి. లుక్ అయితే మాత్రం ఫుల్ వాషబుల్. మీకు సెమీ పార్టీ వేర్ కైనా కానీ దేనికైనా కానీ పనికి వస్తుందండి. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయండి. హ్యాండ్స్ లూజ్ కానీ టాప్ లూజ్ కానీ చాలా బాగా ఇచ్చాడు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ మీరు మాకు చెప్పండి, మీకు టేప్ అయితే మీకు కొలత వేసి అయితే చూపిస్తాం. మీకు చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇది కూడా ఫుల్ వాషబుల్ అండి. ఇంత బ్యూటిఫుల్ వాషబుల్ డ్రెస్ మీకు ఎంత తక్కువ రేట్లో అయితే మార్కెట్లో ఎక్కడ దొరకదండి. Pure digital print, full washable, quality అయితే మాత్రం చాలా బాగుందండి. మార్కెట్లో ఇవన్నీ 2000 తక్కువ అయితే ఎవరు అమ్మరండి. మన దగ్గర ఇంత తక్కువ రేట్ అయితే ఉంది. ఇందులో అయితే మనకి 3XL to 5XL దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. ప్యాంట్ లూజ్ కూడా చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ ఉందండి, అది మాత్రం సింగిల్ సైజే వచ్చింది. ఇది 3XL 4XL దాకా అయితే కంఫర్టబుల్గా తీసుకోవచ్చు అండి. 5XL అయితే లేదు. సో ప్రింట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడు. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయిందండి. బ్యాక్ టు బ్యాక్ అంతా కూడా సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. సో ఇందులో అయితే ఈ 2 కలర్స్ అయితే వచ్చినాయండి. ఇదైతే 3XL 4XL ఉంది. ఇదైతే 3XL to 4XL 5XL 3 sizes ఉన్నాయండి. సో చున్నీ, ప్యాంటు చున్నీ చాలా బాగా ఇచ్చాడండి. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి అయితే WhatsUp పెట్టండి. కొద్దిగా ఫాస్ట్గా అయితే డిసిషన్ తీసుకోండి, ఎందుకంటే చాలా తొందరగా అయిపోతాయండి.